Good morning Asha గారు.
బాలకోటయ్య గారు, ఈ 6 months పరిపాలన సంబంధించి మీ అభిప్రాయం? The same time AP capital.
Asha గారు నమస్తే. నమస్తే. డిబేట్లో పాల్గొన్న ఇద్దరు మిత్రులకు నమస్కారాలు. ఆశా గారు, మూడు అంశాలు మీరు మొట్టమొదటిగా అడిగిన ప్రకారంగా, ఒకటి వలసల గురించి, రెండు పరిపాలన గురించి, మూడు ప్రతిపక్షం గురించి. ఈ రోజున వలసలు పెద్ద ఎత్తున వైసీపీ నుంచి ఇతర
వలసలు సెపరేట్గా మాట్లాడదాం సార్, అందుకే దాన్ని నేను టచ్ చేయలేదు. క్యాపిటల్ గురించి, పరిపాలన గురించి మాట్లాడదాం,
అసలు ఈ రోజున ప్రధానమైన అంశమే అది జరుగుతుంది రాష్ట్రంలో.
అందుకే నెక్స్ట్ అదే తీసుకుందాము.
సరే, మీరు క్యాపిటల్ గురించి మీరు క్యాపిటల్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి క్యాపిటల్ ఉద్యమకారుడిగా నేను చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అనే మాటను ఇంకా వెనక్కి తీసుకోలేదు. ఇప్పటి వరకు ఆయన క్యాపిటల్ మీద స్పష్టమైన విధానం ప్రకటించలేదు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, అది 27లో వస్తాయా 28లో వస్తాయా, మీరు సిద్ధంగా ఉండండి, మళ్ళీ మీరు చొక్కాలు మడతేయండి, పోటీ చేయండి, మన సప్త సముద్రాలు పడవలేసుకొని వెళ్ళిపోయి మన మీద దాడి చేసిన వాళ్ళని తెచ్చేసి లోపలేద్దామని ధోరణిలో ఉన్నాడు తప్ప, అమరావతి మీద నేను తప్పు చేశాను, ఆ రైతు మీద నేను కాలు పెట్టాను, తద్వారా వాళ్ళు 1631 రోజులు అమరావతి ఉద్యమం చేపట్టారు, అది ప్రతిపక్ష పార్టీకి ఊపిరిచ్చింది, తద్వారా నేను ఓడిపోయానని కించిత్తు సమీక్ష లేదు. పైగా అమరావతి అంటే capital, that is not a construction. అది నిర్మాణాలు కాదు, అది ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు. విభజన కారణంగా ఆంధ్రప్రదేశ్కు వచ్చిన వరం అది, మా హక్కు అది, రైతు స్వేద జలం అది. అమరావతిలో ఒక నేల భూమి ఇస్తే, ఒక ఎకరం పొలం ఇస్తే రాజధాని యొక్క బాధ ఏంటో అర్థమవుతుంది. ఇప్పటికీ కూడా అమరావతి గురించి ఇంకా ఆలోచిస్తాం, మూడు రాజధానులు మళ్ళీ మేము పెడతాం అనే ధోరణి చాలా రాష్ట్రానికి ప్రమాదకరం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో స్పష్టత ఇవ్వాలి. ఇప్పటి వరకు టీవీ ప్రతినిధులు, ఏ అధికార ప్రతినిధి కూడా అమరావతి గురించి మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే ఆ నాయకుడు మాట్లాడటల్లా. జగన్మోహన్ రెడ్డి గారు తాను ఎందుకు ఓడిపోయాను, ఈవీఎంలు మోసం చేసి, సూపర్ 6 పథకాల హామీలు మోసం చేసి అనే ధోరణిలో ఉండే తప్ప, నా ముడ్డి కింద నలుపు ఎంత ఉంది, నేనేం తప్పు చేశాను, ఎందుకు 151 సీట్లను 11 సీట్లకి కుదేలైని, why not 175 అన్న నా నినాదం ఎందుకు గాల్లో పోయిందనే సమీక్ష లేదు. ఈ సమీక్ష లేకుండా జమిలీ వచ్చినా, కలిమి వచ్చినా, బలిమి వచ్చినా విజయం రాదు ప్రతిపక్ష పార్టీలకి. ముందు తప్పునంటే మీరు బెడ్రూమ్లో ఉంగరం పోగొట్టుకుంటే బెడ్రూమ్లోనే ఎత్తుక్కోవాలి, వరండాలో ఎత్తుక్కోకూడదు. ఈయన బెడ్రూమ్లో ఉంగరం పోగొట్టుకుని వరండాలో ఎత్తుక్కుంటున్నాడు. ఈ సమీక్షా విధానం ప్రతిపక్ష పార్టీలకు ఉండాలి. ఎందుకంటే మీరు చాలా చేశారు, అన్నీ చేశారు వైసీపీ పరిపాలన అని చెప్పి అంటున్నారు. వైసీపీ పరిపాలనలో ఏమీ చేయలేదు. మీరు దాదాపుగా పుంకాను పుంకాలుగా చాలా ప్రశ్నలు వేశారు వైసీపీ అధికార ప్రతినిధి. మీరు అన్న మాటలన్నీ కూడా యథార్థం. ఆ 9 నవరత్నాలు తప్ప మిగిలిన అన్ని అంశాలు, ఎందుకంటే అమరావతి ఉంటుందని చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారే, బెజవాడ గుంటూరు రాజధాని అని చెప్పింది ఆయనే, 30,000 ఎకరాలు కావాలన్నది ఆయనే. వెరసి ఆయన అధికారంలో కానీ అది కమ్మోలదైపోయింది, అది కమ్మోలదైపోయింది, ఎడారి అయిపోయింది. ఆ ప్రాంతం వాళ్ళు దుర్మార్గులు అయిపోయారు, భూములు ఇచ్చిన రైతులు స్వార్థపరులు అయ్యారు. వెరసి ఏమైంది, నా లాంటి బాలకోట ఇలాంటి వాడు కూడా 1631 రోజులు ఉద్యమం చేశాడు. దళిత కులమైనా కూడా నా మెడలో కూడా కమ్మోడు బోర్డు చేశారు. ఓ 14 సార్లు హౌస్ అరెస్ట్ చేశారు. ఆర్థికంగా కుదేలైపోయాము, జీవితాలు త్యాగం చేశాం. 274 మంది ప్రత్యక్షంగా పరోక్షంగా చనిపోయారు. చెప్పాలి కదా ఇప్పుడు, ఎందుకంటే మనం 5 ఏళ్ళు మాట్లాడాం కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ ప్రభుత్వం గురించి మాట్లాడదలుచుకోవాలా. ఇప్పుడు డాక్టర్ సుధాకర్ గురించో, అచ్చెన్న గురించో, driver Subrahmanyam గురించో నేను మాట్లాడదలుచుకోవాలా.
Okay okay okay.
నేను ఇప్పుడు ఏంటంటే పరిపాలన వచ్చింది, ప్రజలు తీర్పిచ్చారు, కొత్త ప్రభుత్వాన్ని కోరుకున్నారు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ రోజున వైసీపీ పార్టీ నుంచి వలసలు ఎందుకు పోతున్నాయి? ఈ వలసలకు వచ్చిన వాళ్ళు ఏ ఏ రాజకీయ పార్టీలో పోతున్నారు?
మాట్లాడదాం. వలసలు అనేది చాలా
మారినంత మాత్రాన వీళ్ళంతా పరిశుద్ధాత్మలు అయినట్టేనా అని చూడాలి.
ఎస్.
కాకపోతే అంటే ఇప్పుడు కావాల్సిందంటే పరిపాలన కావాలి ఆంధ్రప్రదేశ్కి. అది ఒక్క అమరావతే కాదు, 3 ప్రాంతాలు, ఉత్తరాంధ్ర, రాయలసీమ. అది ఉద్యోగాల విషయంలో కానీ ఉపాధి విషయంలో కానీ అన్నీ. ఇప్పుడు ఇందాక మిత్రులు చెప్పారు, సంక్షేమ మన పెన్షన్లను తగ్గిస్తున్నారు అని. దాదాపు 64 లక్షలు ఉన్న పెన్షన్లని వీళ్ళు తగ్గిస్తున్నారని తగ్గించాలి. వేటిని తగ్గించాలి? ఖచ్చితంగా అనర్హత కలిగిన వాటిని తగ్గించాలి. ఎందుకంటే ఆ పెన్షన్లు ఇవ్వాల్సిందే, లేకపోతే ఉంది మళ్ళీ ప్రజల్లో ఇబ్బంది వస్తుంది, వ్యతిరేకత వస్తుంది.
అవును,
అనర్హులకి ఇవ్వమని మనం ఏనాడు చెప్పు.
గతంలో కూడా ప్రభుత్వం ఆ విధానాన్ని అవలంబించిందనే కదా కాస్త నెగిటివ్ వచ్చింది.
ఒకవేళ వైసీపీ ప్రభుత్వం కనుక వైసీపీ కండువా వేసుకున్న వాళ్ళకి పెన్షన్లు కనుక ఇస్తే వాటి మీద పరిశీలించేసి వాటిని చెయ్యాలి, ప్రజలకు అది తెలియజేయాలి.
ఎస్.
ఏదైనా ఈ 6 మాసాల్లో ప్రభుత్వం అభివృద్ధి పరంగా ఒక తపన చెందుతుంది, అడుగులు వేస్తుంది. మేడం, నేను ఒక మాట అడుగుతా. నిన్న కలెక్టర్ల మీటింగ్ జరిగింది, ముఖ్యమంత్రి మాట్లాడు, ఉప ముఖ్యమంత్రి మాట్లాడు. ఇలాంటి మీటింగు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 5 ఏళ్లలో మీరు ఎప్పుడైనా చూసారా? ఎప్పుడైనా ఇలాంటి కలెక్టర్లు పోలీస్ ఆఫీసర్లతో మీటింగ్ పెట్టి వాళ్ళకి మైక్ ఇచ్చి మీ అభిప్రాయాలు చెప్పండి అన్న సందర్భం మనం చూసామా?
ఓకే,
లేదా రహస్యంగా తాడేపల్లి వెళ్ళిపోయి రావడమే చూసామా?
అడిగారు, సమస్యలు కూడా బయటకు వచ్చాయి.
ఏ మంత్రి అయినా స్వేచ్ఛగా ఉన్నాడా?
ఆఫ్టర్ 3 months తర్వాత మళ్ళీ మీటింగ్ అన్నారు. ఆలోపు ఎంత క్లియర్ అవుతాయి ఏంటనేది కూడా ఒక పాయింట్. ఎస్, మాట్లాడదాం బాలకోటయ్య గారు.
మీకు జగన్మోహన్ రెడ్డిగా ఒక్క మాట, మీరు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన తొలి మీటింగ్లోనే ప్రజావేదికలో పెట్టి లెగిసి ఈ ప్రజావేదికను కూల్చేయండి, ఇది అక్రమము, ఇది దుర్మార్గము అని చెప్పేసి అని ఒక ప్రజలకు సంబంధించిన వేదికనే కూల్చేయగలిగాడు. కాబట్టి ఆయన పరిపాలన మీద ప్రజలు విరక్తి చెందారు, ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఆ ప్రభుత్వాన్ని తీసేసి ఈ ప్రభుత్వాన్ని 40% కాదు కాదు కాదు, ఆశ గారు ఒక మాట, ఆశ గారు ఒక మాట, ఈ మాట చెప్పండి.
నియర్లీ 40% ఓట్ షేర్ వచ్చింది sir. Okay okay right. Yes Surender Naidu గారు, గుడ్ మార్నింగ్ అండి.
మీరు 40% అన్నారు కాబట్టి నేను మాట్లాడాలి. ఇప్పుడు పరుగు పందెంలో వాడు కూడా పరుగుతున్నాడు ఎంతో దూరం. 40% వచ్చిందా 50 విన్ అయ్యామా లేదనేది ప్రజాస్వామ్యంలో.
అదే అంటున్నాము, ప్రజలు పూర్తిగా ఏమి కూటమికి ఏమి పట్టం కట్టి వాళ్ళకి ఏ 10% అంటే ఓట్ల పరంగా
ఈ రోజున పార్లమెంట్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రజాస్వామ్యంలో అలాగే ఆశా గారు, that is not a ఓట్లు.
నియోజకవర్గాల పరంగా తక్కువ రావచ్చు, 11 స్థానాలే కావచ్చు, కానీ ప్రజలు పూర్తిగా తిరస్కరించారనడానికి కాదు అనేది.
ప్రజా ఆశా గారు ఒక మాట వినండి, ఆశా గారు వినండి, ఆశా గారు వినండి, నన్ను చెప్పనివ్వండి ఒక మాట.
ఎస్ ఎస్ మీరే చెప్తున్నారు ఇప్పుడు దాకా, నేనేం ఇంటరాప్ట్ చేయలేదు, ప్లీజ్ కంక్లూడ్.
ఆశా గారు నన్ను చెప్పనివ్వండి, లేదు వినండి ఒక మాట. ప్రజాస్వామ్యం అంటే విజయం, ఓట్లు కాదు, ఓన్లీ సీట్లు. నీకు సీట్లు ఎన్ని వస్తే అదే అధికారం, ఓట్లు ఎన్ని వచ్చినాయి పరిగణలో కాదు, అది ఒక వంక అన్నమాట. అందుకని సీట్లే పరిమాణం, కేంద్రమైన రాష్ట్రమైన.
సీట్లే పరిమాణం, సీట్లే ప్రాధాన్యం, ప్రాముఖ్యం కాదనడం లేదు. కాకపోతే ప్రజా తీర్పు వచ్చినప్పుడు ఓట్ పర్సంటేజ్ ఎంత ఉంది ఏంటి అనేది కూడా విధంగా చూస్తారు.
లేదు మేడం, మళ్ళీ మీ పొరపాటు నేను దిద్దుతున్నాను.
ప్లీజ్ ఒక నిమిషం బాలకోటయ్య గారు. సురేంద్ర నాయుడు గారు గుడ్ మార్నింగ్ సార్.
ఆశా గారు, ఆశా గారు, ఆశా గారు, ఆశా గారు ఒక
నమస్తే నమస్తే
సురేంద్ర నాయుడు గారు గుడ్ మార్నింగ్ అండి.
మాట, ఒక మాట, సురేంద్ర గారు ఒక మాట, ఒక మాట, ఒక మాట,
నమస్తే
సురేంద్ర నాయుడు గారు, ఏంటి ఇప్పుడు పెన్షన్స్ తీసేస్తానంటున్నారు?
ఆశా గారు.
ఓకే, అనర్హులుగా ఉంటే తీసేయాలి, చేయాలి, కానీ ఆ వడపోత ప్రక్రియ అనేది చాలా ట్రాన్స్పరెంట్గా ఉండాలి. మీరంతా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా చేస్తున్నాం ఏంటి అని చెప్పి క్లియర్ కట్గా అదంతా డేటా కూడా మేము ప్రజలకి అందుబాటులో ఉండే విధంగానే పెడతామని చెప్తూ ఉన్నారు. సో ఎందువల్ల తీసేస్తున్నారు, దేనికోసం తీసేస్తున్నారు అనేది కూడా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంటుంది. ఏంటి మరి ఆ ప్రక్రియ ఏ విధంగా జరగబోతుంది? గత ప్రభుత్వం కూడా ఈ విధంగా చేసినప్పుడు మీరు దాన్ని హైలైట్ చేశారు, పెన్షన్లు ఇస్తున్నామని చెప్పారు, తగ్గించేశారు, కోత పెట్టారని చెప్పి. మరి ఇప్పుడు కూడా అదే విధానంతో వెళ్ళబోతుందా కూటమి సర్కార్ అనేది?
ఆశ గారు, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకి, అదేవిధంగా i news వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరికి కూడా.